ఇట్లు విష్ణుండు గుణత్రయాత్మకంబుగు విశ్వరూపంబు ధరించి భువియును నభంబును దివంబును దిశలును దిశాఛిద్రంబులును సముద్రంబులును చలదచల దఖిల భూత నివహంబులున్ తానయై ఏకీభవించి క్రమక్రమంబున భూలోకమునకున్ పొడవై భువర్లోకంబునతిక్రమించి సువర్లోకమును తలకడిచి మహర్లోకంబు దాటి జనోలోకమునకు మీదై తపోలోకమునకు ఉచ్ఛిత్రుండై సత్యలోకంబు కంటే ఔన్నత్యంబు వహించి ఎడలు ఇరుములు సందులు రంధ్రంబులు లేకుండా నిండి మహాదేవ మహితుండై చరణతలంబున రసాతలంబును పాదంబుల మహియును జంఘల మహీంద్రంబులును జానువుల పతత్రి సముదయంబులును ఊరువుల ఇంద్రసేన మరుద్గణంబులును వాసస్థలంబున సంధ్యయు గుహ్యమ్మున ప్రజాపతులను జఘనంబున ధనుజులును నాభిని నభంబును ఉదరంబున ఉదది సప్తకంబును సురంబున దారకానికరంబును హృదయంబున ధర్మంబును ఉరోజంబున ఋతుసత్యంబులను మనంబున చంద్రుండును వక్షంబున కమలహస్తయు లక్ష్మియు కంఠంబున సామాది సమస్త వేదంబులను భుజంబులందు పురందరాది దేవతలను కర్ణంబుల దిశలును శిరంబున నాకాశంబును శిరోజంబుల మేఘంబులను నాసాపుటంబున వాయువును నయనంబుల సూర్యుండును వదనంబున వహ్నియు వాణిన్ అఖిల ఛంద సముదయంబును రసనను జలేశుండును భ్రూయుగళంబున విధి నిషేధంబులును రెప్పల అహోరాత్రంబులను లలాటంబున కోపంబును అధరంబున లోభంబును స్పర్శంబున కామంబును రేతంబున జలంబును పృష్టంబున అధర్మంబును క్రమణంబుల యజ్ఞంబులును ఛాయల మృత్యువును నగవున అనేక మాయా విశేషంబులును రోమంబుల ఓషధులును నాడీ ప్రదేశంబుల నదులును నఖంబుల శిలలును బుద్ధిన అజుండును ప్రాణంబుల దేవర్షిగణంబులును గాత్రంబున జంగమస్థావర జంతు సంఘంబులను కలవాడై జలధర నినద శంఖ శారంగ సుదర్శన గదాదండ ఖడ్గాక్షయ బాణ తూణీర విభ్రాజితుండును మకర కుండల కిరీట కేయూరహార కటక కంకణ కౌస్తుభమణి మేఖలాంబరవనమాలికా విరాజితుండును సునంద నంద జయ విజయ ప్రముఖ పరిచర వాహిని సందోహ పరివృతుండును అమేయ తేజో విరాజితుండును అయి బ్రహ్మాండంబున తన మేనికప్పు తెరంగన ఉండా విజృంభించి. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు సత్వరజస్తమో గుణాత్మకమైన విశ్వరూపాన్ని ధరించాడు. భూమి, ఆకాశము, స్వర్గము, దిక్కులు, దిక్కుల మధ్య భాగాలు, సముద్రములు, చరాచరాలు, అఖిల భూత సమూహములు తానే అయ్యాడు. క్రమక్రమంగా భూలోకాన్ని దాటి భువర్లోకాన్ని అతిక్రమించి సువర్లోక మహర్లోకాలను దాటి జనోలోక తపోలోకములకు మీదై సత్యలోకం కంటే ఔన్నత్యాన్ని వహించాడు.
అన్ని చోట్లలో మరుగులు రంధ్రములు లేకుండా నిండిపోయాడు. మహాదేవుడైన హరి తన చరణాల క్రింద రసాతలాన్ని, పాదాలలో భూమిని, పిక్కలలో పర్వతాలను, మోకాళ్లలో పక్షి సమూహాన్ని, ఊరవల యందు ఇంద్రసేన మరుద్గణాలను, వస్త్రంలో సంధ్యాకాలాన్ని, రహస్యాంగంలో ప్రజాపతులను, పిరుదులలో ధనుజులను, నాభి ప్రదేశంలో ఆకాశాన్ని, కడుపులో సప్త సముద్రాలను, వక్షస్థలంలో నక్షత్రాలను, హృదయస్థానంలో ధర్మమును, స్తనద్వయంలో ఋతాన్ని సత్యాన్ని, మనస్సులో చంద్రుడును, రొమ్ముయందు కమలమును చేతిలో ధరించిన లక్ష్మీదేవిని, కంఠంలో సమస్త వేదరాశిని, భుజములలో ఇంద్రాది దేవతలను, చెవులలో దిక్కులను, శిరస్సు యందు స్వర్గలోకాన్ని, శిరోజముల యందు మేఘ సముదాయాన్ని, నాసిక యందు వాయువును, నేత్రముల యందు సూర్యుడు, ముఖంలో అగ్నిని, వాక్కు యందు అఖిలమైన ఛందస్సును, నాలుక యందు వరుణుణ్ణి, కనుబొమ్మల యందు విధి నిషేధములను, రెప్పల యందు రేయింబవళను, లలాటంలో కోపాన్ని, క్రింది పెదవి యందు లోభాన్ని, స్పర్శయందు కామాన్ని, రేతస్సు యందు జలాన్ని, వీపు యందు అధర్మాన్ని, అడుగులలో యజ్ఞాలను, నీడలయందు మృత్యువును, నవ్వు యందు అనేక మాయా విశేషాలను, రోమములయందు అనేక ఓషధులను, నాడీ ప్రదేశములందు నదులను, గోళ్లలో రాళ్లను, బుద్ధియందు బ్రహ్మను, ప్రాణములయందు దేవర్షుల సముదాయాన్ని ఉంచుకొని శరీరంలో చరాచర ప్రాణులన్నింటినీ అమరించుకున్నాడు. ఆయన మేఘం వలె మోగే పాంచజన్యమనే శంఖంతో, సారంగమనే ధనస్సుతో, సుదర్శనమనే చక్రంతో, కౌమోదికి అనే గదాదండంతో, నందకమనే ఖడ్గంతో, అక్షయములైన అంపపొదులతో ప్రకాశించుతున్నాడు. మకర కుండలాలతో, కిరీటంతో, భుజకీర్తులతో, హారాలతో, కాలి అందెలతో, కంకణాలతో, కౌస్తుభమణితో, రత్నాల మలనూలుతో, పీతాంబరంతో, వైజయంతీ మాలికతో విరాజిల్లుతున్నాడు. సునందుడు, నందుడు, జయుడు, విజయుడు మొదలైన పరిచారకుల సమూహం చుట్టూ చేరి ఉంది. ఆయన మేరలేని తేజస్సుతో మెరుస్తున్నాడు. బ్రహ్మాండం ఆయన దేహానికి మేలిముసుగుగా ఒప్పుతున్నది.